నిరుపేదలకు గూడు ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో నిర్మించిన రాజీవ్ గృహకల్ప భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఖమ్మం జిల్లాకు వరుసగా రెండుసార్లు వచ్చిన భారీ వరదలతో ఆ భవనాలకు పగుళ్లు ఏర్పడ్డాయి. దీంతో ఎప్పుడు ఏం జరుగుతోందోనని లబ్ధిదారులు బిక్కుబిక్కుమంటున్నారు. మరోసారి వరదలు వస్తే ఈ భవనాలు కూలిపోయే ప్రమాదం ఉందని ఆందోళన చెందుతున్నారు. ఖమ్మం జిల్లాలో శిథిలావస్థకు చేరిన రాజీవ్ గృహకల్ప భవనాలపై స్వతంత్ర న్యూస్ స్పెషల్ స్టోరీ.
ఖమ్మం జిల్లాలో పదిహేడేళ్ల క్రితం నిర్మించిన రాజీవ్ గృహకల్ప భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. రెండు వేల ఏడులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన రాజీవ్ గృహకల్ప భవనాలకు నేటి వరకు మరమ్మతులు చేయలేదు. ఈ మధ్య ఖమ్మం జిల్లాకు రెండుసార్లు వరదలు వచ్చిన కారణంగా ఈ భవనాలు ఇంకాస్త దెబ్బతిన్నాయి. మున్నేరు ఒడ్డున భవనాలు నిర్మించడంతో గత ఏడాది వచ్చిన వరదలకు గృహకల్ప ప్రాంతం మొత్తం మునిగిపోయింది. వరద ఉధృతికి అక్కడి ప్రజలు అతలాకుతలమయ్యారు. ప్రస్తుతం ఇళ్ల మధ్యలో చెట్లు మొలకెత్తుతున్నాయి. స్లాబుల నుంచి ఇనుపు చువ్వలు బయటకు వస్తున్నాయి. దీంతో అక్కడి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వరదల దాటికి భవనాలకు అక్కడక్కడా పగుళ్లు ఏర్పడ్డాయి. గృహ సముదాయంలో కింద ఫ్లోర్లో ఉన్న అదనపు నిర్మాణాలు వరదలకు నేలమట్టమయ్యాయి. వందల మంది నివాసం ఉండే సముదాయం మరింత బలహీనపడితే ప్రాణనష్టం ఉంటుందని అక్కడి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి పెను ప్రమాదం సంభవించకముందే ప్రస్తుత అనుభవాల నేపథ్యంలో ఇప్పటికైనా మరోచోట ఇళ్ల నిర్మాణం చేపట్టి తమను అక్కడికి తరలించాలని గృహకల్పవాసులు వేడుకుంటున్నారు.
నా పేరు ఎస్కే పరిమళాబి అండి. మాది ట్వంటీ నైన్ బ్లాక్ అండి, రాజీవ్ గృహకల్ప. పోయినసారి వరదలు వచ్చిన కాడ నుంచి కొంచెం ఇంటి పెచ్చుకులు ఓడటం, పిల్లల మీద ఏ సమయంలో పడతాయో తెలియట్లేదు, ఇబ్బంది అవుతుంది. ట్యాంకీలు ఒకటి లీక్ అయిపోయి పైపులు గుంట నీళ్ళు గారి చెమ్మ దిగి అదంతా ఇబ్బందికరంగా మా తయారైంది. ఆ ఏటికి వరద తాకిడి వల్ల పాములు అవన్నీ రావటం పిల్లలకి ఇంకా ఇబ్బంది అవుతుంది. కొంచెం ప్రభుత్వం దయదలిచి మాకు ఏదన్నా సాయం చేసి కొంచెం ఆ ప్లాస్టింగ్ చేయటం అని, కొంచెం ఆ రిపేర్ చేసి కొంచెం ఆ ఏటికి కొంచెం అవన్నీ వరద తాకిడి తగలకుండా ఏమన్నా ఇబ్బంది లేకుండా మా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
మున్నేరు పరివాహక ప్రాంతంలో రెండు వేల ఏడులో సుమారు ఇరవై ఎకరాల్లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ గృహకల్ప భవనాలు నిర్మించింది. మొత్తం ముప్పై రెండు బ్లాకులు ఏర్పాటు చేశారు. ఒక్కో దానిలో ఇరవై నాలుగు ప్లాట్లు ఏర్పాటు చేశారు. మొత్తం ఏడు వందల అరవై ఎనిమిది ఇళ్లు నిర్మాణం చేశారు. ఈ ఇళ్లను బ్యాంకుల నుంచి ఒకటి పాయింట్ రెండు లక్షల రుణాలు ఇప్పించి లబ్ధిదారుకు కేటాయించింది అప్పటి ప్రభుత్వం. రెండు వేల ఇరవైలో బ్యాంకులు వన్ టైం సెటిల్మెంట్ అవకాశం ఇవ్వడంతో బకాయిలు చెల్లించి బ్యాంకుల వద్ద నుండి లబ్ధిదారులు డాక్యుమెంట్లు తీసుకున్నారు. అయితే ఈ భవనాలు కట్టి పదిహేడేళ్లు అవుతోందని, భవనాలు పూర్తిగా కూలిపోకముందే మరోచోట ఇళ్ల నిర్మాణం చేపట్టాలని లబ్ధిదారులు కోరుకుంటున్నారు.
నా పేరు రమేష్, నేను రాజగృహకల్పలో ఉంటున్నా. ఈ రాజగృహకల్ప కట్టి పదిహేడు సంవత్సరాలు అయింది. అయినా కానీ ఇప్పుడు కొంచెం అంత పాతబడ్డది.
దీనివల్ల కాంగ్రెస్ ప్రభుత్వమే కట్టింది పదిహేడు సంవత్సరాల లోపు అయినప్పుడు. దీన్ని కట్టి మాకు చాలా మంచిగానే ఉంది. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం అంతా పాతబడిపోయింది. గోడలు ఎక్కడెక్కడ కూలుతున్నాయి, పైపెచ్చులు పడుతున్నాయి కిందికి. అందువల్ల మొన్న వచ్చిన రెండు సార్లు, పోయిన సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం వచ్చిన వరదలకి మరీ దారుణంగా ఇల్లులో అన్ని సామాన్లన్నీ కొట్టుకుపోయినాయి. ఎక్కడ వస్తువులు అక్కడ ఏమైనా కూడా ఎవరికి తెలియకుండా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మాకు దయచేసి సహాయం చేయగలరు.
ఏది ఏమైనప్పటికీ రాజీవ్ గృహకల్ప భవనాలు శిథిలావస్థకు చేరటం అక్కడి స్థానికుల్ని ఆందోళన కలిగిస్తోంది. ఈ భవనాలు కట్టి పదిహేడేళ్లు పూర్తయిన నేపథ్యంలో ప్రభుత్వం చొరవ తీసుకుని మరోచోట ఇళ్ల సముదాయాలు నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.